ఏ నిమ్మియిన్ ఉత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది గలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టముగా ఎరిగింతున్. అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిన్ తోడ్కొని చని మనోహరంబై చతుస్సాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హర్మ్యంబునందు మహిత ఆసన ఆసీనులైన వారిన్ తన జననీ జనకులన్ అభిమత ఆహార పరితోషితులన్ పరమ అంబర ఆభరణ గంధమాల్య అలంకృత మూర్తులన్ అతనికింజూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారులన్ కుశలంబు అడిగిన ఐ ఇరువురున్ పుత్రునకు ఇట్లనిరి. అన్న కుమార, నీయట్టి సత్పుత్రుండు కలుగ మాకేమిటి కడమ సెపుమా. నీ చేయు ధర్మంబు నీకు తోడయ్యెడు పరమాయురర్థ సంపదలు కనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రతమయ్యే మానుష దేహమేల ధరించితో కాని తత్వమారయ పరదేవత వీవు సందేయము వలదు. వాంగ్మనః కర్మల పితృవత్సలత్వమొక్క రూపుగా చలుపుచునున్న యట్టి సద్గుణాకరు నిన్నిన్ని జామదగ్నునొకని ఎన్నంగ తగుగాక వరులు గలరే అని పలికిరి. అప్పుడు ధర్మవ్యాధుండు వారికిన్ కౌశికునుంజూపి ఇమ్మహాత్ముండు మనలన్ చూచు వేట్కడ నిటవచ్చే అని చెప్పిన ఆ వృద్ధులతనికి అర్హ సత్కారంబులు గావించినన్ గైకొని అతండు వారలన్ కుశలంబు అడిగే. అంత అవిప్రునకు లుబ్ధకుండు ఇట్లనియే.